Hi friends, welcome to our channel Sathyala Suhasini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియోలో వచ్చేసి నేను resin artకి సంబంధించిన బిగినర్స్కి కిట్ అనేది తెప్పించుకున్నాను. చాలా రోజుల నుంచి యూట్యూబ్లో చూసి బాగున్నాయి నేర్చుకోవాలా అని అనుకుంటున్నాను. నాకు ఎక్కడికైనా ట్రైనింగ్ అయ్యి నేర్చుకునే కాడికి నా ఓన్గా నేర్చుకోవడం అంటేనే ఇష్టము. అది తొందరగా కూడా వస్తుంది, కొన్ని అయితే అర్థం కావు. అదే అలా చూస్తూ ఉన్నారు. ఇంకా meeshoలో అవైలబుల్గా ఉంది, అలాగే అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఇది బిగినర్స్ కండి, చిన్న కిట్ వస్తుంది. అందుకోసమని ఇంకా ఆడపిల్లలు అయితే చైన్స్, కమ్మలు అవి ఇంటికి అవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇద్దరు అబ్బాయిలే కాబట్టి కీ చైన్స్ అయితే యూజ్ అవుతాయి. హాస్టల్లో ఉంటారు కదా, పెట్లకి వేసుకోవచ్చు. నా స్టైల్లో నేను ఏ విధంగా చేసుకో, ఇప్పుడు అన్నీ resin artలో ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ చేస్తున్నారు కదా, మధ్యలో ఫోటో పెట్టి రెజిన్ వేసి ఆ విధంగా చే keychain చేసి ఇవ్వాలని నా ఆశ, బర్త్డే కోసం అని చెప్పేసి. అందుకోసం అయితే ఇదైతే బుక్ చేశాను. అలాగే చేసి కూడా ఇచ్చానండి. సూపర్ అయితే సూపర్గా వచ్చినాయి. పిల్లలు కూడా బాగా భలే ఉన్నాయి, ఇవి ఎట్ట చేసినావు అని అడుగుతున్నారు. హాస్టల్లో చూపించినప్పుడు పిల్లలు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా ఫ్రెండ్స్కి చూపించి అయ్యి మీ అమ్మ భలే చేసిందిరా, ఎలా చేసింది అని వాళ్ళు అడగడం చాలా హ్యాపీ అనిపించింది. ఏదో బయట కొన్ని పది రూపాయలు వంద రూపాయలన్నా పది రూపాయలు కాకపోతే వంద రూపాయలు కొని ఇచ్చేకాడికి మన చేతులారా మనం చేసిస్తే అది గ్రేట్గా ఉంటుంది కదా, అందే నాకు ఇష్టము. అందుకనేసి నేనైతే ఇదైతే తెప్పించుకున్నాను. సరే ట్రై చేద్దాము, వస్తే ఒకటి రెండు పోయినా కూడా తర్వాతనా వస్తాయి కదా అన్నట్లుగా నేనే ట్రై చేద్దామని తెప్పించినాను. అవి ఓట్లలో ఒకటి రెజిన్, ఒకటి హార్డ్నర్ వచ్చింది. మామూలుగా చైనీస్కి వేస్తారు కదా, అవి వచ్చేసి కొన్ని స్టోన్స్ అయిపు బ్లూ గ్రీన్ వచ్చినాయి. ఇంకోటి వచ్చేసి బీస్కే ఫ్లవర్స్ లాగా వచ్చినాయి. తర్వాత గోల్డ్ ప్లేటెడ్ లాగా అదొకటి వచ్చింది. అవి స్టోన్స్ కలర్ కూడా గ్రీన్ది ఒకటి ఇచ్చిండ్రు. అలాగే కీ చైన్స్ అవి ఇచ్చినావు ఫ్రేము. ఇవి కీ చైన్కి సంబంధించిన చిన్న కిట్టు. ఇది నాకు ఆరు వందల యాభై రూపాయలు ఎంత పడింది. నేను ఓన్గా చేయాలా కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. దానికి సంబంధించి అయితే ఇది తెప్పించేసినాను. చిన్న కిట్ లాగా ఉంటుంది, బిగినర్స్ కాబట్టి మనం పెద్దది కూడా తెప్పించుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఈ ఫోటో ఫ్రేమ్స్ అండి. ఒక సైజు చెప్పినాను, ఇంత సైజు కావాలని. ఏది కావాలో తెలియక అర్థం కాక సరే ఏదైతే అది వాడుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలా ఫొటోస్ అయితే ఫ్రేమ్ అయితే వేసుకొని వచ్చిండు మా ఆయన. ఎట్ట ఫోటోగ్రాఫర్ కాబట్టి నాకు ఫోటోలతో పెద్ద ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకనేసి ఇంక ఇద్దరి అడిగే ఇద్దరి అడేలోగా తెచ్చేసినారు. అలా రౌండ్ షేప్ కట్ చేసుకొని రెండు ఫొటోసు గమ్మేసి అతికిచ్చి ఆరిన తర్వాత దాంట్లో పెట్టి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సేమ్ ఆ విధంగానే చేసినాను. ఎందుకంటే వస్తుందా రాదా పోద్దా అన్న ఫీలింగ్లో అయితే నేను ఉన్నాను. లేదు, బాగా వచ్చినవి. ఇంకా ఆ ఫొటోస్ వరకు సేమ్ సేమ్ ఉండేటి చూసుకున్నాను. ఏది కరెక్ట్, రెండు ఒకేలాగా ఉంటాయా, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకే సైజులో అయితే ఉండాలి కదా. అందుకనేసి ఇంకా అన్నీ చూసుకొని చెక్ చేసుకొని ఫొటోస్ రెండు ఈ ఈక్వల్ సేమ్గా సేమ్ రావాలి కాబట్టి అవి కట్ చేసుకుంటున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత గమ్మేసి అంటించినాను. అంటించుకొని మనం పక్కన పెట్టుకున్నప్పుడు రెజిన్ కలుపుకునేలాగా సరిపోతుంది, టైము ఆరిపోతాయి. అందుకనేసి ఈ విధంగా అయితే గమ్మేసి అతికిచ్చున్నాను. అవి కూడా ఫోటో అంటించేటప్పుడు కూడా ఫేసెస్ రెండు ఒకే సైడ్కి ఉండాలండి. ఆపోజిట్ ఉన్నా కూడా హెడ్ వరకు ఒక సైడ్, అది ఒక్కోసారి అయితే తలకిందులుగా ఉంటుంది. అలా లేకుండా రెండు ఫేసెస్ సేమ్ ఉన్నాయా లేదా చూసుకొనేసి అలా చూసుకోపోతుంటే పైన హెడ్ ఒక సైడ్ ఏమో హెడ్ పైకి ఉంటుంది, ఇంకో సైడ్ హెడ్ కిందకు ఉంటుంది. ఆ విధంగా చెక్ చేసుకొని రెండు ఫేసెస్ ఒకేలాగా ఉండే చూసుకున్న తర్వాత ఇంకా మిక్స్ మిక్స్ అయితే చేసుకుంటున్న రెజిను. ఇది వచ్చేసి రెజిను, ఇంకొక చిన్నది వచ్చేసి ఆర్డినరీ. ఇది వచ్చేసి మనకు హండ్రెడ్ గ్రామ్స్ ఇచ్చిండ్రు. ఏంది హార్డినరీ రెజిను. హార్డినరీ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చిండ్రు. టూ is to one ఈ షోలో కలుపుకోవాలి మనం ఎప్పుడు కలుపుకున్నా కూడా. అది పేపర్ తీస్తానే లిక్విడ్ ఉంటుంది అనుకున్నాను, కానీ మళ్ళీ లోపల ఒక వచ్చింది, అది తీయాలా అర్థం కాక నేనైతే ఆ దాన్ని తీసుకొని సిజర్తో హోల్ పెట్టేసినాను. హోల్లో నుంచి కూడా అస్సలు లిక్విడ్ అయితే జారుడుగా అయితే రాలేదండి రెజిన్ అయితే మెయిన్. ఎందుకంటే థిక్ లిక్విడ్ ఉంటుంది, అది అస్సలు రాను కూడా రాలేదు. ఊపి వేసి తర్వాత మళ్ళీ ఇంకా హోల్ పెద్దది చేసి ఆ విధంగా అయితే వేసినాను. మళ్ళీ రెజిన్ ఆర్డినరీ వచ్చేసి ఇంకొంచెం హోల్ చేసిన తర్వాత బాగానే జారింది, కానీ హార్డ్ రెజినే కొంచెం లేటుగా వస్తూ ఉన్నది. ఆ విధంగా అయితే కొంచెం అయితే ఇబ్బంది పడినాను. మామూలుగా పెద్ద ఒకేసారి పెద్ద హోల్ చేసుకుంటే ఒకేసారి పట్టేదేమో, నేనైతే కొంచెము ఎక్కువ పడద్దేమోనని హోల్ చేసుకుంటే వేసినా కదా, అవి కొంచెం లేట్ అయిపోయింది. ఆమె చూడండి ఎట్లా అయితే ఇదైతే పడతా ఉందో. అలా పడకుండా ఉంటే మళ్ళీ తిక్కుగా ఉంటుందేమోనని మళ్ళీ కలపను వంచను. ఆ విధంగా అయితే చేసి మొత్తానికైతే టూ is to one రేషియోలో కలుపుకున్నాను. నేనైతే రెజిన్ వచ్చేసి ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను, హార్డ్నర్ వచ్చేసి వన్ స్పూన్ తీసుకున్నాను. రెండు మిక్స్ చేసేలోగా సరిపోతుంది అని చెప్పేసి, అంటే ఫస్ట్ నేను two spoons resin one spoon hardener తీసుకున్నాను. మళ్ళీ సరిపోదేమోనని చెప్పేసి మళ్ళీ extra two spoons resin one spoon hardener తీసుకొని అవైతే బాగా మిక్స్ చేసుకోవాలా. చూడండి ఎంత థిక్ లిక్విడ్లో ఉంది. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడైతే మిషన్స్ కూడా ఉంటాయి. మనం ఇప్పుడు బిగినర్స్ే కాబట్టి చేత్తోనే తిప్పి తిప్పి కలుపుకుంటూ ఉండాలా. అలా కలుపుకున్న తర్వాత మోల్లోకి మనము డస్ట్ ఏమి ఉండకుండా తట్టు చూసుకొని ఫస్ట్ ప్లెయిన్ రెజిన్ అయితే వేసుకోవాలా. ఈ ఫ్రేమ్లలో వేసుకునేటప్పుడు కొంచెము దుమ్ము అయి పడి ఉంటాయి కదా, అవి క్లీన్ చేసి వేసుకోవాలా. అలాగే వచ్చి బబుల్స్ లేకుండా వేసుకోవాలి. కొంచెము అంటే గాలి అన్నది మనం కలిపేటప్పుడు వచ్చేది బబుల్స్ లాగా వేర్పడతా ఉంటుంది, గాలి బుడ్లు అంటాం కదా అవి అవి లేకుండా చూసుకోవాలా. దాని తర్వాత మళ్ళీ మనం ఫోటో అవన్నీ సెట్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి పైపు మనకు స్టాల్ ఉంటాయి కదా, దాంతో ఊపినా సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో మనం యూట్యూబ్లో చూసినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో అయితే హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా, దాంతో అంటే ఆ బబుల్స్ అన్నీ పోతాయి. మనము ఇంకా చిన్న దాంతో టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో బాగా తిప్పుతూ ఉంటే ఆ బబుల్స్ కూడా లేకుండా పోతూ ఉంటాయి. అవి స్టోన్ లాగా ఇచ్చినారు కదా, అవి కూడా అక్కడక్కడ వేసి ఫోటో ఫ్రేమ్స్ చూడండి ఏ విధంగా అయితే పెట్టినాను నేను. అవి ఇచ్చినాయి కదా, అవి కూడా రొంత వేసేసి రెండు కలర్స్ అయితే వేసినారు. మరి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. లైట్గా అయితే తక్కువ వేసుకొని అక్కడక్కడ వేసుకుంటే సరిపోతుంది ఫ్రేమ్కి. మళ్ళీ వచ్చేసి ఇవి వీటితోనే కదండి, మనం ఎండిపోయిన ఫ్లవర్తో కూడా వేసి చేసుకోవచ్చు. మళ్ళీ ఆకులు దొరుకుతాయి హోటళ్ళలోనే, అవి వేసి చేసుకోవచ్చు. రకరకాలుగా ఉంటుంది. వీటి మీద బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు చాలా మందే అయినారు. కానీ నాకు ఇవి ఆశ ఉన్నది చేయాలని చెప్పి అందుకని అయితే ఈ విధంగా అయితే ట్రై చేసినాను. ఇంకా మన ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ పెట్టిన తర్వాత ఇంకా గోల్డ్ ఒకటి ఇస్తున్నా, అవి పేపర్ టైప్ ఉంటుంది, అవి డైరెక్ట్ వేసే కాడికి కొంచెం రెజిన్ తీసుకొని దాంట్లో మిక్స్ చేసి ఆ తర్వాత మనం ఎక్కడ వేయాలనుకుంటే అంటే ఎక్కువ కార్నర్ వేస్తారు. కార్నర్ వేస్తే షైనింగ్ ఉంటుంది, గోల్డ్ షైనింగ్ బాగా అనిపిస్తుంది కదా. అందుకని నేను కూడా ఆ విధంగా అయితే కొంచెం రెజిన్ తీసుకొని దాంట్లో గోల్డ్ వేసుకొని కొంచెం వేసుకున్నామంటే సరిపోతుంది. మనం వేసే అంటే ప్రేమను బట్టి వేసుకోవాలి, మనం ఎక్కువ ఎక్కువ చేస్తున్నాం తక్కువ చేస్తున్నాం అని చెప్పేసి. అలా నేను కూడా కలుపుకొనేసి కార్నర్ మాత్రమే వేసుకున్నాను, సెంటర్ ఎక్కువ వేయలేదు. ఎందుకంటే సెంటర్ వేస్తే సెంటర్గానే కనిపిస్తుంది, కార్నర్ వేస్తే టూ సైడ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేనైతే ఆ విధంగా చేసినాను. కానీ చేసిన తర్వాత లుక్ అయితే సూపర్ వచ్చినాయి. అసలు మనం బయట కొంటే ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా వచ్చినాయి. ఇంకా కొంచెం ట్రైన్ ట్రైనింగ్ అయ్యి ఇంకా రెండు మూడు దాకా చేస్తూ ఉంటే అప్పుడు ఇంకా బాగా అవగాహన అనేది మనకు వస్తుంది. మనం ఏది చేసినా చేయగలిగేటట్టు ఉంటాము. అందుకనేసి నేను కూడా ఎక్కువ వేయలేదు, తక్కువ తక్కువ వేసి క్లీన్ చేసుకుంటూ వచ్చినాను. చూడు ఫోటో మీద పడింది, మళ్ళీ క్లీన్ చేసినారండి. అప్పుడు ఇంకా రొంత మిగిలి ఉన్నది కదా, ప్లెయిన్ రెజిన్ అది పైన వేసేసినాము. ఆ పైన వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ షైన్గా వస్తాయి. కానీ నేను ఒక చిన్న పొరపాటు అయితే చేసినాను. రెజిన్ అంతా వేసిన తర్వాత కవర్ చేస్తే దుంబడకుండా ఉంటుందని ఒక కవర్ అయితే కప్పెట్టినాను పైన. ఆ కవర్ వేసేలాగా ఏమవుద్దంటే చిన్న అబ్బాయి ఫోటో ఫ్రేమ్ అయితే బాగానే ఉన్నది, కానీ పెద్ద అబ్బాయి కాడ ఏమైందంటే వన్ సైడ్ బాగుంది, వన్ ఒక సైడ్ వచ్చేసి ఒక సై పైన లేయర్లోనే ఒక సైడ్ అయితే బాగున్నది, ఇంకో సైడ్ అయితే కొంచెం డౌన్ అయినట్టు ఆ పేపర్ కతుక్కొని కారిపోయింది. ఆ విధంగా అయింది. ఇంకా మిగిలిన దాన్ని కూడా ఇంకా వేరే ఫ్రేమ్లలో అయితే వేసేసి చిన్న కీచైన్స్ అయితే చేద్దాము, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇచ్చుంటారు అంటే డాలర్స్ లాగా మే మేమే యూస్ చేసుకోవచ్చు అని మిగతా కూడా వేసి ఆ గోల్డ్ ప్లేటెడ్ ఉన్నది కదా అవి కూడా వేసేసి, అవి స్టోన్స్ టైప్ ఉన్నాయి కదా అవి కూడా వేసేసి ఇలా మూడు కీ చైన్లు అన్నది ఎగస్ట్రా చేసినాను. కానీ అవి వాటిలలో రెండే బాగున్నవి. ఆ కార్నర్లో రౌండ్ షేప్లో కానొస్తుంది కదా అవి పోయింది అది, ఎందుకంటే రెడీ అవ్వకముందు నేను తీసినాను, అందుకు ఆ విధంగా తయారైపోయింది. చూశాను కదా, ఇవి మామూలుగా వాళ్ళు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై అవ్వాలా అని అని చెప్పినారు. నాకైతే అంత టైం పట్టలేదు, ట్వంటీ అవర్సే పట్టింది. కానీ నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా కీ చైన్స్ ఇచ్చినాక అవి కూడా పెట్టేసి కీ చైన్ చైన్ కూడా వేసేసినాను. చైన్స్ కూడా ఓలే ఇస్తారండి, టూ టైప్స్ అయితే ఇస్తారు. ఒకటి గోల్డ్ ఇస్తే ఇంకొకటి సిల్వర్ ఇస్తారు. నేనైతే గోల్డ్ వేసినాను, సిల్వర్ అయితే అట్లా పెట్టుకునేసి అవి పెట్టేదానికి కూడా కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే కటింగ్ లేయర్ కూడా సరిపోలేదు. ఎట్లా కూడా చిన్నగా అయితే పెట్టేసినాను. సూపర్ అయితే సూపర్ వచ్చినవి. ఇంక మిగతావి కూడా పిల్లలు ఎవరైనా ఫ్రెండ్స్కి ఇస్తారేమోనని చెప్పేసి అవి కూడా రెడీ చేసి ఇచ్చినాను. చూసారు కదండి వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.